Hi friends, welcome to S V S A. సంస్కృతంలో పంచపాషాణ పద్యాలు అని ఐదు padyalu ఉన్నాయి. ఇవి చాలా కఠినంగా ఉంటాయి అన్నమాట. పాషాణం అంటేనే కఠినమైన శిల, అంటే కఠినమైన రాయి. ఒక రాయి ఎంత కఠినంగా ఉంటుందో ఈ పద్యాలని పలకాలన్నా చూసి చదవాలన్నా కూడా అంత కఠినంగా ఉంటాయి అన్నమాట. అయితే పూర్వకాలంలో సంస్కృత పద్యాలని నేర్పే ముందు ఈ పంచపాషాణ పద్యాలని బాగా ప్రాక్టీస్ చేయించేవాళ్ళు అనమాట విద్యార్థుల చేత. ఇవి బాగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఉచ్చారణ స్పష్టంగా వచ్చేది వాళ్ళకి. అయితే వీటిల్లో ఒక పంచపాషాణ పద్యాల్లో ఒక పద్యాన్ని మహాకవి భారవి రచించాడు. ఇక మిగిలిన నాలుగు పద్యాలని పాల్కురికి సోమనాథుడు రచించడం జరిగింది. అయితే మహాకవి భారవి రచించిన ఒక పద్యాన్ని నేను సంవత్సరం క్రితం పాడి వినిపించడం జరిగింది నా ఈ యూట్యూబ్ ఛానల్లోనే. అయితే ఇప్పుడు ఆ పద్యాన్ని మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేసి మీకు వినిపిస్తున్నాను. షడ్జ మడ్జ కరార్జ వీడ్జ వసుదార్జాలాచ మడ్గాకరే జడ్జడ్ కిట్కి ధరార్జరేట్ ఫణగణ కడ్జోత వీడ్యద్భ్రమా వీడ్యా లుడ్భ్రమ లుట్ప్రయట్రి యబదాగ్రరద్రద్రహ పాదౌటేట్ పట్టటత్ప్రటప్రటట్ర సప్రఖ్యాస సఖ్యోదయ. ఇది ఆ పద్యం. ఇప్పుడు మనం మహాకవి పాల్కురికి సోమనాథుడు బసవేశ్వర గీతామృతంలో రచించిన ఒక అద్భుతమైన పాషాణ పద్యాన్ని మీకు వినిపించబోతున్నాను. టటగిట టట్ట గిట్ట టట కిట్ట టట్ట టగిట్ట టట్ట కిట్ట టగిట టట్ట కిట్ట టగిట టటటోన్ముఖటంకృతి స్ఫుటోత్కట పటహాదినిస్వన వియత్తల దిక్తట తాటితార్భటోద్భట పటుతాండవాట నట్టకారనుత బసవేశ పాహి మాం. అదండి పద్యం. ఈ padyalu కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేసుకోండి. మరియు నేను చేసే ఇలాంటి వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.